سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను చెప్పబోయే అంశం పేరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఏ అమలు చాలా ఇష్టం. నేను చెప్పబోయే హదీసు తిర్మిజీ హదీసు పుస్తకంలో ఉన్నది, వినండి. హద్దసనా అబూ హిషామ్ రిఫాయియు హద్దసన ఇబ్ను ఫుదైలిన్ అనిల్ అఅమషి అన్ అబీ సాలిహిన్ ఖాల్ సుఇలత ఆయిషతు వ ఉమ్ము సలమా అయ్యుల్ అమలి కాన అహబ్బ ఇలా రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఖాలతా మా దీమ అలైహి వ ఇన్ ఖల్లా. అర్థం, హజరత్ ఆయిషా మరియు హజరత్ ఉమ్మే సలమా రజియల్లాహు తాలా అన్హు గారితో కొంతమంది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఏ అమలు చాలా ఇష్టమని అడగగా ఖాలతా, వారు ఇద్దరూ ఇలా చెబుతారు, మా దీమ అలైహి, ఏ అమలు అయితే క్రమం తప్పకుండా సక్రమంగా ప్రతిరోజు చేస్తారో, వ ఇన్ కల్లా, అది కొంచెమైనా కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి చాలా ఇష్టము. ఇక్కడితో హదీసు అయిపోయినది. హదీసుకు సంబంధించిన ఒక మాట వినండి. మనం చేసే పని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఇష్టమైనదై ఉండాలి. ఎందుకనగా ఏ అమలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇష్టపడతారో దానినే అల్లా ఇష్టపడతారు. ఏ అమలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇష్టపడరో దానిని అల్లా కూడా ఇష్టపడడు. ఇది నా మాట కాదు, అల్లా మాట. ఖురాన్లో సూరే హష్ర్ ఆయత్ నంబర్ 7లో అల్లా ఇలా అంటున్నాడు, ఒమా ఆతాకుముర్ రసూలు ఫఖుదూ ఒమా నహాకుమ్ అన్హు ఫంతహు. అర్థం, నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీకు ఇచ్చిన దానిని, అది మాటనైనా వస్తువైనా స్వీకరించండి. దేని నుంచి ప్రవక్త ఆపినారో దాని నుంచి ఆగిపోండి, దానిని వదిలిపెట్టండి.
చివరిలో ఒక మాట, అది కూడా మనకు తెలిసిన మాటే. కతరా కతరా దర్యా షువద్ అంటే ఒక్కొక్క చినుకు కలిస్తే నది ఇంకా సముద్రం కూడా అవుతుంది. అలాగే కంకర కంకర పహాడ్ షువద్ అంటే రాయి రాయి కలిస్తే కొండ అవుతుంది. ఇలాగే కొంచెం కొంచెం ప్రతిరోజు కొంచెం కొంచెం చేస్తున్న పుణ్యం కలిసితే ఇన్షాల్లా పెద్ద పెద్ద కొండల పుణ్యాలు అవుతాయి. పెద్ద పెద్ద కొండలు పుణ్యాలు అవుతాయి. మనము ఎలా చేసుకోవల్లా అంటే మనం ఆ కుందేలులా కాకుండా, ఏ కుందేలైతే ముందు పరిగెత్తిపోయి నిద్రపోతుందో కనీసం ఆ తాబేలులాగైనా కాస్త కాస్త ప్రయత్నం చేసి నెమ్మది నెమ్మదిగా అడుగులు వేసి గమ్యం చేరుతుందో అంత ప్రయత్నం చేసినా కూడా పుణ్యానికి ప్రతిఫలం ఇహలోకంలో పరలోకంలో మనకు దొరుకుతుంది. వల్ల మాకు ఈ హదీసుని సరైన రీతిలో అర్థం చేసుకొని ప్రతిరోజు పుణ్యం కాస్తైన పుణ్యం చేసుకుండే భాగ్యాన్ని ప్రసాదించవయ్యా. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్.